వెల్దుర్తి పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. మీ కంటి ఆరోగ్యం కోసం, మీ నమ్మకం కోసం లక్ష్మి vision care and opticals. వెల్దుర్తి మండలంలోని మొట్టమొదటిసారిగా అత్యాధునిక కంప్యూటరైజ్డ్ కంటి పరీక్షలు ఇక్కడ చేయబడును. మీరు దూరపు చూపు లేదా దగ్గరి చూపు సరిగ్గా కనబడక ఇబ్బంది పడుతున్నారా? పిల్లలకు, పెద్దలకు, వృద్ధులకు తలనొప్పి, మెడనొప్పులు, కంటి నుండి నీరు కారటం లాంటి కంటి సమస్యలతో బాధపడుతున్నారా? అయితే ఆలస్యం చేయకుండా మమ్మల్ని సంప్రదించండి. మీ కంటి సమస్యలకు ఖచ్చితమైన పరీక్ష చేసి నాణ్యమైన కళ్లజోడు అందించబడును. అంతేకాదు, కంటిలో దుర్మాంసం పెరగటం, మోతీబిందు లాంటి వాటికి ఆపరేషన్లు కూడా చేయించబడును. మా వద్ద అత్యుత్తమ డిజైన్లలో కంటి అద్దాలు, టీవీ, మొబైల్, కంప్యూటర్ నుండి వచ్చే కిరణాల నుండి రక్షణ ఇచ్చే blue cut, blue coat lens మరియు ప్రోగ్రెసివ్ లెన్సెస్ మరియు గాగుల్స్ అతి తక్కువ ధరలో లభిస్తాయి. పిల్లలకు, కాలేజీ స్టూడెంట్స్కి అన్ని రకాల ఫ్రేమ్స్ మరియు బ్రాండెడ్ లెన్స్లు అందుబాటులో ఉన్నాయి. ప్రతిరోజు ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 7 గంటల వరకు మా సేవలు అందుబాటులో ఉంటాయి. అనుభవజ్ఞులైన ఆప్టోమెట్రిస్ట్ నరేష్ గారి పర్యవేక్షణలో ఉత్తమ కంటి వైద్య సేవలు పొందండి. Lakshmi Vision Care and Opticals, main road, Veldurthi, Medak జిల్లా. సంప్రదించాల్సిన నంబర్ 9542641431.